నమస్తే, welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం బానాపురం గ్రామంలో హెలిప్యాడ్ వద్ద వైఎస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. మండలంలో గల 11,710 మంది మహిళా లబ్ధిదారులకు 8,53,39,830 రూపాయలు చెక్కును లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేద కుటుంబాలకు వైద్యం, విద్య, గృహ నిర్మాణాలు కల్పించి నిరుపేదల కలలు సాకారం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిందని తెలియజేశారు.
జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ట్యాంక్ ఉన్నంతకాలం పొన్నాడ సతీష్ని మీరందరూ గుర్తుపెట్టుకుంటారా లేదా? మీకు మంచినీటి సమస్య తీర్చడానికి మనం మండలంలోనే సుమారు 16 ట్యాంకులు కట్టాను. ఇంకో 4 ట్యాంకులు ఉన్నాయి. మొత్తం మీద నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేకి సాధ్యం కానటువంటి విధంగా 100 వాటర్ ట్యాంకులు కట్టి 90 ప్రారంభోత్సవం చేశా. ఇంకొక 10 ఒక 10 రోజుల్లో ప్రారంభోత్సవం చేసి నా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా ఉచితంగా కుళాయేసి మంచినీళ్ళు ఇవ్వాలని. పేదవాడు 2 పూట్ల భోజనం చేస్తే అది అభివృద్ధి. పేదవాడి పిల్లలు కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా కార్పొరేట్ ఎడ్యుకేషన్కి ఇవాళ గ్రామంలోనే పిల్లలు చదువుకుంటే అది అభివృద్ధి. అలాగే పేదవాడికి వైద్యానికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందుబాటులోకి వస్తే అది అభివృద్ధి. అంతేనా? పేదవాడికి సొంతిల్లు కల నెరవేరితే అది అభివృద్ధి తప్పితే ఎక్కడో ఏదో చేశాం, ఎక్కడో ఏదో చెందామంటే అది అభివృద్ధి కాదు. జగన్మోహన్ రెడ్డి అది నమ్మాడు కాబట్టి ఇవాళ 2,51,000 కోట్లు పనిచేశాడు రాష్ట్రంలో. ఎంత? 2.5 లక్షల కోట్ల రూపాయలు పేదవాడికి ఇచ్చాడు. ఆయన ధైర్యం ఒకటే, మొనగాడు నేను చెప్తున్నాను. నేను ఏంటో తెలుసా ధైర్యం? నేను పేదవాడికి.